Hi viewers, పండగ రోజు ఎవరికి? జనవరి ఫస్ట్న పండగ అనుకునే వారికి. Then ఏదైనా మంచి వార్తలు చెప్దామని అనుకున్నాం. అన్నీ మంచిగా ఉండాలి కదా, ఉండవు. ఎందుకంటే పండగ రోజు కూడా ప్రశాంతత లేకుండా ఉండేటువంటి జనాలు మన సొసైటీలో ఉన్నారు. వారిలో ఈ మధ్యకాలంలో భార్య బాధితులు, భార్యలు పెట్టే హింసను తట్టుకోలేక చనిపోతున్న మగ. కొద్ది రోజుల క్రితం Atul Subhash అని చెప్పేసి ముప్పై నాలుగు సంవత్సరాల కుర్రాడు, భార్య విడాకుల కోసం అన్నట్టు ఇతని మీద పెట్టిన ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు, మొత్తం తొమ్మిది కేసులు పైగా సంవత్సరంలో నూట ఇరవై రోజులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఇక నా వల్ల కాక I mean ఇక నా వల్ల కాదంటూ పాపం అతను చనిపోయాడు. చనిపోయే ముందు ప్రశాంతంగా అన్ని పనులు చేసేసి ఇరవై నాలుగు పేజీలు అండ్ వీడియో మొత్తం రికార్డ్ చేసి పెట్టి, ఏ రకంగా ఇక మీదట ఏ మగాడు కూడా ఇతనిలాగా బాధపడొద్దు, ఈ సమాజం ఆడవారికి ప్రత్యేకంగా చట్టాలంటూ మగవాడిని హింసిస్తుంటే చూస్తుంటే ఉంటున్నారు కాబట్టి అలా వద్దు, మగవాడు కూడా రక్షణ కావాలంటూ ఆ రోజు సుప్రీంకోర్టు, రిమైనింగ్ కోర్టులు అన్నీ కూడా ఈ Atul Subhash మరణం వెనుక ఉన్నటువంటి ఆ స్త్రీ, that means అతని భార్య ఎవరు ఏంటి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తూ అరెస్ట్ చేసి లోపలేశారు. ఈ మూమెంట్లో మగవాళ్ళకి రక్షణ మొదలైంది, ఆడవారు ఎట్టబడితే అట్ట ఆడతా ఉంటే కుదరదు అని చెప్పేసి నాలాంటి చాలామంది వీడియోలు ఇచ్చారు. కానీ ఇప్పటికీ ప్రాక్టికల్గా అది వర్కౌట్ అవ్వట్లేదండి. పాపం నాకు పుతిన్ అని వస్తుంది, రష్యా అతను. ఇతని పేరు వచ్చేసి Punith, Punith Khurana. ఢిల్లీలో ఒక ఫేమస్ కాఫీ హౌస్కు సంబంధించి వన్ ఆఫ్ the partner. మరి అవతల పార్ట్నర్ ఎవరు? అతని భార్య మనీక. వీరికి పెళ్ళే కూడా ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పదహారులోనో పదిహేడులోనో పెళ్ళైంది. వన్ ఆఫ్ the partner తన భార్య, then ఇతను రెస్టారెంట్ బ్రహ్మాండంగా నడుస్తుంది, మంచి లాభాలు వస్తున్నాయి. అయితే రీసెంట్గా ఇద్దరి మధ్య ఇష్యూస్ విడాకులకు అప్లై చేసింది. విడాకులకు అప్లై చేసిన మూమెంట్లో ఇద్దరు మ్యూచువల్గా తీసుకుందని అనుకున్నారు. బట్ ఎలా అంటే ఆమె టార్చర్ పెడుతుంది. ఎంతగా అంటే ఈ కేఫ్ దాని షేర్ ఏదైతే ఉందో మొత్తం ఇవ్వాలన్నట్టు ఎన్నాళ్ళు అతను డెవలప్ చేసుకున్న లాభాలు రిమైనింగ్ అన్ని మరలు ఇందులో ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళినా ఇక తనకంటూ ఈ కేఫ్ తప్ప ఏమీ లేదనుకున్నా దాన్ని మొత్తం కూడా ఇంకా ఇచ్చేయాలన్నట్టుగా ఆమె పెట్టిన ప్రపోజల్స్. ఈవెన్ నిన్న థర్టీ ఫస్ట్ నైట్ ఆయన మరణించడానికి ముందు, ఆత్మహత్య చేయడానికి ముందు కూడా ఆమెతో గొడవ అంట. అతను వాళ్ళ బంధువులకి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళకైనా అతను చెప్పింది ఏంటంటే, రేపటి రోజు కోర్టులో విడాకులు మంజూరైనా నాకు న్యాయం జరగదు, నీ కష్టపడ్డది ఏదైతే ఉన్నదో నా దగ్గర మొత్తం తనకే పోయింది, ఇక నాకంటూ ఏం మిగలదు, అన్యాయంగా అక్రమంగా నా మీద లేనిపోని నిందలు వేసి ఆ రకంగా ఆమె తీసుకుంటుంది అన్నట్టు అతను బాధపడుతూ పాపం ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. సో వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే సింపుల్ అండి, భార్య బాధితులు మన సమాజంలో ఇంకా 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 పెరుగుతూనే ఉన్నారు. ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నది మొగులని ఏటీఎం మిషన్లో వాడుకోవటానికి, అలా కొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది పేరుకే భర్త, బట్ వీళ్ళు చేసిన మొత్తం వేరే వాళ్ళు చేసిన కొంతమంది. ఇంకొంతమంది మాత్రం చావైనా బతికైనా తనతోనే అన్నట్టుగా పాపం ఆడవాళ్ళు ఎన్నో కష్ట నష్టాలు భరించి వాడు ఎంత ఎదవైనా సరే వాడితోనే జీవితం అంటూ త్యాగమూర్తులు ఉన్న వాళ్ళు ఇంకొంతమంది. వాళ్ళ వల్లే స్త్రీలకి ఇంకా గౌరవం ఉంది. ఇటువంటి దిక్కు వల్ల కొంతమంది ఆడవాళ్ళు చేసే పనుల వల్ల పురుషులు ఇంకా ఇంకా బలైపోతూనే ఉన్నారు. అతుల్ ఆ తర్వాత కొంతమంది చనిపోయి అన్నారు, బట్ బాగా డబ్బుని కూడా చనిపోతున్నారు చూశారు, వీళ్ళ హైలైట్ అవుతుంది. అలా ఇదిగో ఇప్పుడు ఇతను హైలైట్ అయింది. పునీత్ ఢిల్లీలో పాపం చనిపోయాడు, కేసు ఫైల్ అయింది, విచారణ చేస్తూ ఉన్నారు.